హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాటి వీడియో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏసీ కానీ ఫ్యాన్ కానీ కూలర్ కానీ లేకుండా అస్సలు ఉండలేం కదండి ఈ వేడికి. ఈ సమ్మర్లో మనం ఎక్కువగా యూజ్ చేసే వాటిల్లో ఈ ఏసీ ఒకటి. అయితే ఈ Ac cleaning వచ్చినప్పటికీ ప్రతిసారి మనం టెక్నీషియన్ని పిలిచి చేయించాలంటే సర్వీసింగ్కి కొంచెం ఎక్కువే. అలా చేయించవచ్చు. ఎప్పుడు 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి కనీసం టెక్నీషియన్ని పిలిచి డీప్ క్లీనింగ్ చేసుకుంటాం కదండి. అలా కాకుండా మనమే జస్ట్ 1 మంత్కి ఒక్కసారైనా ఈ ఏసీ లోపలున్న ఈ ఎయిర్ ఫిల్టర్స్ని క్లీన్ చేసుకోవాలండి. ఇదిగో మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. మెయిన్గా మనకి ఏసీ ఆన్ చేయగానే ఈ ఎయిర్ ఫిల్టర్స్ ద్వారాగానే రూమ్ కూలింగ్ అవుతుందన్నమాట. అయితే ఈ ఎయిర్ ఫిల్టర్స్ని ఎప్పటికప్పుడు మనమే క్లీన్ చేసుకోవచ్చు. టెక్నీషియన్ ఏంటంటే 4 మంత్స్కి ఒక్కసారి టెక్నీషియన్తో డీప్ క్లీనింగ్ చేయించిన ఇలాగా 1 మంత్కి ఒకసారి ఈ ఫిల్టర్స్ని మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకంటే ఏసీ అనేది రూమ్లో ఉన్న ఎయిర్నంతా రీసైకిల్ చేస్తూ ఉంటుంది కాబట్టి రూమ్లో ఉన్న ఎయిర్తో పాటు ఆ గాలిలో ఉన్న దుమ్ము ధూళి ఇదంతా ఈ ఎయిర్ ఫిల్టర్స్లో ఉండిపోతాయి. కాబట్టి మనం ఇవి క్లీనింగ్ చేసుకోకపోతే ఇందులో మనం ఏదైతే దుమ్ముదులు ఇందులో ఉండిపోయి అది రీసైక్లింగ్ అవ్వదనమాట. అందుకే రూమ్ కూడా తొందరగా కూలింగ్ అవ్వదు, కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది. ఏం లేదండి, జస్ట్ ఏసీ పైన ఉన్న డోర్ని ఒక్కసారి ఇలా తీసేసి చిన్న క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్తో పాటు ప్రెస్ చేస్తే ఈజీగా ఎయిర్ ఫిల్టర్స్ అనేవి వచ్చేస్తాయి. ముందు అవి రిమూవ్ చేసిన తర్వాత ఆ ఫిల్టర్సే కాకుండా పైన ఉన్న ఈ దుమ్మంతా ఒక్కసారి క్లాత్తో నార్మల్గా తుడుచుకొని తర్వాత టూత్ బ్రష్తో కానీ లేకపోతే జస్ట్ పెయింట్ బ్రష్తో కానీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ముందు ఇవి ఎలా క్లీన్ చేయాలంటే జస్ట్ నార్మల్గానైతే వాటర్ ట్యాప్తో ఫోర్స్గా కొడితే పోతుంది. కాకపోతే బూజు ఎక్కువ పడుతుంది కాబట్టి అవి ఒక్కొక్కసారి ఉండిపోయి ఆ ఫోర్స్ వల్ల ఇందులో ఉన్న చిన్న చిన్న తీగలు అనేవి తెగిపోతాయి అన్నమాట. ఒక్కటి ఊడిపోయినా సరే మొత్తం సెట్ అంతా కొనవలసి వస్తుందండి. అలా వాటర్తో ఏంటంటే చేసినప్పుడు జస్ట్ మనకి టెక్నీషియన్స్ ఏంటంటే షాంపూ యూజ్ చేసి నీట్గా చేస్తారు. మనం చేసుకునేటప్పుడు కూడా అలా స్లోగా చేసుకోవచ్చు వాటర్తో, మరీ ఎక్కువ ఉంటే. అలా కానప్పుడు జస్ట్ ఇలాగా పెయింట్ బ్రష్తో కానీ టూత్ బ్రష్తో కానీ క్లీన్ చేయవచ్చు అనమాట. అది ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. దానికన్నా ముందు ఫస్ట్ ఏసీని క్లీన్ లోపల వరకు కాకుండా ఈ పైదంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి బ్రష్తో ముందు క్లీన్ చేస్తున్నాను. చూడండి, పైకి ఎంత నీట్గా ఉన్న లోపల చాలా డస్ట్ ఉంటుందన్నమాట. ఈ డస్ట్ నుంచి వచ్చిన గాలి పీల్చడం వల్ల మనకు కూడా ఎక్కువ ఒక్కొక్కసారి చూడండి ఏసీలో ఉండడం వల్ల రొంప చేసింది అంటాం కదా, అలాగే ఈ డస్ట్ పట్టడం వల్లే మనకు ఒక్కొక్కసారి డస్ట్ ఎలర్జీ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటితో ఇలా నీట్గా క్లీన్ ఒకసారి ఏసీ అంతా క్లీన్ చేసేసుకుని తర్వాత అప్పుడు ఆ ఫిల్టర్స్ని క్లీన్ చేయొచ్చు అనమాట.
మనకు టెక్నీషియన్స్ అయితే ఈ పైన పార్ట్ అంతా తీసేసి లోపల వరకు పైప్స్ అడ్జస్ట్ చేసి ఆ పైప్తో క్లీన్ చేస్తారనమాట. ఇదిగోండి, జస్ట్ ఆ పైప్ లోపల చూసారా దుమ్ము ఎలా కనిపిస్తుందో, ఇదంతా బ్రష్తో క్లీన్ చేయటం. లేక తర్వాత టూత్ బ్రష్తో అయితే లోపలికి వెళ్తుంది కాబట్టి ఎక్కువ రబ్ చేయకుండా నార్మల్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫిల్టర్స్ ఏంటంటే చెప్పాను కదండి, ట్యాప్ ఓపెన్ చేసి ఫోర్స్గా క్లీన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇలాగ పెయింట్ బ్రష్తో జస్ట్ ఇలాగా ఏం చేయనవసరం లేదండి. బ్రష్తో ఇలా పెయింట్ బ్రష్తో ఇలా అంటే సరిపోతుంది, నీట్గా అయిపోతుంది అనమాట. మనం వాటర్తో ఎక్కువ క్లీన్ చేయొచ్చు. వాటర్తో క్లీన్ చేయడం వల్ల ఒక్కొక్కసారి బూజు అలా అంటుకుపోయి ఉంటుంది, అది తొందరగా క్లీన్ అవ్వదు. బాగా ఎక్కువ ఉంటే మాత్రం షాంపూ పెట్టి యూజ్ చేసి మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సోప్ అయ్యి యూజ్ చేయకూడదు. ఈ బ్రష్తో అంత ఫోర్స్ అవసరం లేదు, నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూసారా ఎక్కువ శ్రమ లేకుండా కొత్త వాటిలో ఎలా మెరిసిపోతున్నాయో. మేము కూడా ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే షాంపూ యూజ్ చేసి వాటర్తో కడిగి మళ్ళీ ఎండలో పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళము. కానీ ఎక్కువ ఫోర్స్ చేయటం వల్ల చెప్పాను కదండి, బాగా ఇది నెట్టెడ్ టైప్లో ఉంటుంది కాబట్టి అందులో ఉన్న చిన్న చిన్న వైర్స్ తెగిపోతే మళ్ళీ సెట్ అంతా కొనడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మనము టెక్నీషియన్తో చేయించుకునే వరకు జస్ట్ ఇలా బ్రష్తో చేసుకోవడమే బెటర్ అండి. తర్వాత టెక్నీషియన్స్ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఏమేమి యూస్ చేసి క్లీన్ చేయాలనేది వాళ్ళు చేస్తారు కాబట్టి ఇలా క్లీన్ చేసుకుని జస్ట్ ఇలా లోపలికి పెట్టేసుకుని క్లిప్ అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. ఈ డస్ట్ అంతా పోయింది కాబట్టి మళ్ళీ మనకి ఫ్రెష్ ఎయిర్ వచ్చి కరెంటు బిల్ కూడా తక్కువ వస్తుంది. అది అంతేకాకుండా ఇలా 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల రూమ్ కూడా తొందరగా కూలింగ్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి గమనించారో లేదో ఏసీ ఆన్ చేయగానే మధ్యలో ఒకసారి పెద్ద సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది. అది ఈ ఫిల్టర్స్ అది సరిగ్గా లేకపోవడం వల్ల రీసైకిల్ సరిగ్గా అవ్వక ఒక్కొక్కసారి అలా అవుతుందండి. ఇవి క్లీన్ చేసుకుంటే అటువంటిది ఏమీ ఉండదనమాట. ఇలాంటి చిన్న చిన్న AC cleaning లేకపోతే మొన్న చూపించినట్టు చిమ్నీ ఫిల్టర్స్ క్లీనింగ్ ఇవి మనమే చేసుకోవచ్చు. ప్రతిదానికి టెక్నీషియన్ని పిలవడం వల్ల వాళ్ళు వచ్చినప్పుడల్లా కనీసం ఒక 500 అన్నా తీసుకుంటారు కదండి. డీప్ క్లీనింగ్కి అయితే కంపల్సరీగా పిలవాలి, ఎందుకంటే లోపల మనం అవన్నీ తీసి క్లీన్ చేయటం చాలా కష్టం. మళ్ళీ ఏ ప్లేస్లో అవి ఫిక్స్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తాయా లేదో తెలియదు కదండి. అలా డీప్ క్లీనింగ్ అప్పుడు కంపల్సరీగా టెక్నీషియన్ ఉండాలి. ఇలా చిన్న చిన్న వాటికైతే మనం ఇంట్లోనే ఈజీగా ఇలా ఏసీ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మనకి ఏసీ వారంటీ కూడా ఎక్కువ రోజులు వస్తుంది, కరెంటు బిల్ తక్కువ వస్తుంది, కూలింగ్ కూడా తొందరగా అవుతుందండి. చూసారు కదండి, ఇలా ఇంట్లో మనమే AC cleaning చేసుకోవడం. ఇది వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ రేపు ఇంకొక వీడియో చూద్దాం. Bye bye.